హాయ్ అండి, పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేయాలనేది చాలా వీడియోస్లో చెప్తూ ఉన్నానండి. ఇది మంచి వీడియో అండి. ఈ వీడియో కంప్లీట్గా చూడండి, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఈ వీడియోలో నేను ఇండిపెండెన్స్ డే తగ్గట్టుగా యాక్టివిటీస్ అండ్ నార్మల్ డేస్కి తగ్గట్టుగా యాక్టివిటీస్ రెండు వేరియేషన్ చేసి చూపించానండి. అండ్ ఎవ్రీ డే చి పిల్లల్లో ఎంత ఎంతూసియాస్టిక్ ప్రొవైడ్ చేస్తూ వాళ్ళని ఇబ్బంది పిల్లలు ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి నేను కొన్ని యాక్టివిటీస్ కూడా రోజు ఎవ్రీ ఒక వీడియోలో నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీకు నచ్చితే కంపల్సరీగా ఏ రోజు వీడియో నా వీడియోని చూసి సేమ్ యొక్క యాక్టివిటీ ఆ రోజే మన పిల్లలకి చేసేలా చూపించండి. చాలా బేసిక్ చిన్న చిన్న టిప్సేనండి. నేను ఒక పిస్తాచు పప్పులు తీసుకున్నాను, దాన్ని జస్ట్ ఒక ఫ్లవర్లా పెట్టాను, దానిపైన పెయింటింగ్ వేయమంటే ఎంత బాగా వేశారండి. ఇప్పుడు పిల్లలు సడన్గా వచ్చేసి వెయ్యి పెయింటింగ్ వేయు అంటే వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించరండి. కొన్ని టాయ్స్ ఇచ్చాను, ఆ టాయ్స్ని ప్రొవైడ్ చేసి ఆ టాయ్స్తో నేను వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ ఆడిపిస్తూ ఆడిపిస్తూ అప్పుడు స్లోగా నేను ఈ పెయింటింగ్ యాక్టివిటీ అని ఇచ్చాను. మీరే చూడండి, టాయ్స్ ఆడిన తర్వాత ఇస్తే ఎంత కాన్సన్ట్రేషన్తో ఎంత హై లెవెల్తో వాళ్ళు చక్కగా నీట్గా పెయింటింగ్ చేశారో వాళ్ళు చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యారండి. మనం డైరెక్ట్గా మనం ఏదైనా ఒక సబ్జెక్ట్ పెట్టాలి అంటే డైరెక్ట్గా ఇచ్చేయకుండా దాన్ని ఫస్ట్ ఫన్ వేలో ఇవ్వాలండి. అది చాలా ఇంపార్టెంట్. నన్ను కొన్ని వీడియోస్ నేను పోస్ట్ చేయడం వల్ల కొంతమంది టిప్స్ అడగమని అడిగారండి, ఎలా చేయాలి, ఎలా యాక్టివిటీస్ని ఎలా రోజుకి ఎలా డివైడ్ చేయాలి, ఏ రోజు ఏ యాక్టివిటీ చెప్పాలి అనేసి. నేను బేసిక్ ఎర్లీ ఇయర్స్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ నా వీడియోస్లో ప్రతి దాంట్లోనే చెప్తూనే ఉన్నానండి. సో ఎవ్రీ డే ఒక ఈ first letter alphabet A B C అలా రాసేయడం కాకుండా ట్రేసింగ్ the numbers, letters మొత్తం ముందు trace, zigzag pattern, control pattern ఇవన్నీ నేర్పించాలండి. స్క్రిబ్లింగ్ కూడా డైరెక్ట్గా first fun way of scribbling, just control scribbling అలా ఈచ్ డే నేను ఉన్నది డిజైన్ చేస్తూ వచ్చానండి యాక్టివిటీస్ అన్ని. నా వీడియోస్ మొత్తం మీరు చూస్తూ ఉంటూ ఉండండి. అండ్ ఒకవేళ ఫర్దర్లో కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఫర్దర్గా అన్ని వీడియోస్ రావాలి అంటే ఈజీగా వస్తాయండి. Every day every age criteria తగ్గట్టుగా నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి. ఒకరు one and half year years ఉన్నారు, టూ ఇయర్స్ ఉన్నారు, సిక్స్ ఇయర్స్ ఉన్నారు, ఫోర్ ఇయర్స్ ఉన్నారు. సో ఎవ్రీ ఇయర్ పిల్లల్ని నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. వాళ్ళు కలిసి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు కలిసి ఎలా ఆడుకుంటున్నారు, ఎలా షేరింగ్ చేసుకుంటున్నారు, ఒకళ్ళొకళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనేది నేను ఈ వీడియోస్లో ప్రతి ఒక్క వీడియోస్లో నేను పోస్ట్ చేస్తూ ఉంటానండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరి. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను జన్మాష్టమి సెలబ్రేషన్స్, పిల్లలకి జన్మాష్టమికి ఎలా రెడీ అయ్యారు, పిల్లలు ఎలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనేది కూడా పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఈ కప్స్ ఒకటి చాలా every different different activity అని చెప్తున్నాను కదండి. ఇది ఒకటి కప్ స్టాకింగ్ యాక్టివిటీ అండి. దీనివల్ల hand eye movements, coordination, patience level, cognitive skills చాలా హైగా ఇంప్రూవ్ అవుతాయండి. దీన్ని గ్రాస్ మోటార్ స్కిల్స్ కూడా అంటారండి. వీటి ఇవి ఆడుకోవడం వల్ల దీంతో పాటు శాండ్ ప్లే యాక్టివిటీ కూడా నేను ఒక ఒక వీడియోలో పోస్ట్ చేశానండి, చూడకపోతే చూడండి. వీటి వల్ల ఏంటంటే హ్యాండ్ రైటింగ్ చాలా మంచిగా ఇంప్రూవ్ అవుతుందండి. ఒక్కొక్క activity like Independence Day for example తీసుకుంటే ఈ యాక్టివిటీని పిల్లల చేత చేయించానండి. చాలా ఫన్ వేగా హ్యాపీగా సరదాగా కలిసి చేసుకున్నారండి.
వాళ్ళకి పిల్లలకి అబ్బాయి నా పిల్లలు చాలా ఇబ్బంది పెడుతున్నారు, నాటీగా అయిపోయారు అని మనం అనకూడదండి. ఎందుకంటే వాళ్ళకి పాపం కంటిన్యూస్గా ఎంగేజ్ చేస్తూ ఉండాలండి. పిల్లలు ఏదో చేయించేసామా, వదిలేసామా, బొమ్మలు కొనేసామా అన్నది కాదు. ఆ బొమ్మలు పాపం మనం కొనేస్తాం వాళ్ళు అడగాలి, కానీ వాళ్ళకి కూడా తెలియదండి ఎలా యూజ్ చేయాలో. మనమే వాళ్ళతో స్పెండ్ చేస్తూ ఒక చిన్న బెలూన్ సరదాగా ఈ బెలూన్తో ఇలా ఆడుకోవాలి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే పిల్లలు చాలా ఫన్గా హ్యాపీగా సో వా నేర్చుకోవడమే కాదు, వాళ్ళు ఇంకా ఎంతూజియాస్టిక్ చూపిస్తారండి. దాన్ని ఎలా నేర్చుకుంటే మంచిది, దాన్ని ఎలా ప్రిపేర్ అయితే మంచిది అనేది. సో ఎర్లీ ఏజ్లోనే ఎలాంటి ప్రిపేర్ అవ్వాలో చాలా వీడియోస్ పోస్ట్ చేశానండి. మరికొన్ని వీడియోస్ కోసం బాయ్ బాయ్.